రైట్, ఇక ఏపీ విషయానికి వచ్చేద్దాం. పృథ్వీ, ఎవరు గెలవబోతున్నారు ఏపీలో?
ఇదే గత ఒక 2 నెలలుగా అక్కడ జరుగుతున్న విషయం ఇది. ఇక్కడ ఏంటంటే ఇంట్రెస్టింగ్, ఎప్పుడైనా ఒక పార్టీ గెలుస్తుందని చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఏం చెప్పలేము, ఏ పార్టీ గెలుస్తుందో మేము చెప్పలేమని అంటున్నారు. అంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఇంత ఉత్కంఠభరిత ఎన్నికలు ఎప్పుడు జరగలేమేమో maybe.
Yes, nation wants to know అన్నట్టుగా ఉంది పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ.
సో డెఫినెట్గా TV9కి ట్యూన్ అయి ఉంటే మరి కాసేపట్లోనే రిజల్ట్స్ మీకు మినిట్ టు మినిట్ అంటే చాలా వేగంగా అందించబోతూ ఉన్నాం. ప్రతినిధులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. డెఫినెట్గా TV9కి ట్యూన్ అయి ఉండండి. ఏపీలో గెలిచేది ఎవరో మీరే మొదటగా తెలుసుకోండి.
రైట్, ఇక కౌంటింగ్ కేంద్రాల దగ్గర అంతా రెడీగా ఉంది. అక్కడికి పార్టీల ఏజెంట్లు, అభ్యర్థులు చేరుకుంటున్నారు. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసి లోపలికి పంపిస్తున్నారు పోలీసులు. ఫోన్లు సహా ఎలక్ట్రానిక్ పరికరాలకు అనుమతి లేదని చెప్తోంది EC. ఇక మరికొద్ది సేపట్లోనే కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఇంకొక గంటన్నర మాత్రమే టైం ఉంది. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆయా పార్టీల అధినేతలు కూడా ఒక అవేర్నెస్, ఒక అలర్ట్ ఇచ్చారు ఏజెంట్లందరికీ. మన పార్టీలో పడే ప్రతి ఓటు మన పార్టీ ఖాతాలోకే రావాలి, సో ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలంటూ ఏజెంట్లను అలర్ట్ చేశారు. నిజానికి పార్టీ విజయాలకు సంబంధించి ఏజెంట్ల పాత్ర కీలకమైంది. సో ఖచ్చితంగా వాళ్ళు ఎంతో అప్రమత్తతతో ఉండాలి. ఈ మేరకు దిశానిర్దేశం చేశారు కూడా పార్టీ అధినేతలు. అండ్ ఇక ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపిస్తున్నారు. మరొక గంటన్నరలో ఇక లెక్కింపు అనేది స్టార్ట్ అవుతుంది. రైట్, మనం చూస్తున్నాము అనంతపురం, కడప, ఏపీలోని దాదాపు అన్ని కీలకమైన కౌంటింగ్ కేంద్రాలకు ఏజెంట్లు వెళ్లడం మనం చూస్తున్నాం. సో ప్రతి ఒక్క క్షుణ్ణంగా తనిఖీ చేసి లోపలికి పంపిస్తున్నారు పోలీసులు.
అండ్ డ్రంక్ అండ్ టెస్ట్లు కూడా చేస్తున్నట్టున్నారు.
యా, ఎగ్జాక్ట్లీ, ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ప్రతి 5 సంవత్సరాలకి కంపల్సరీ టెక్నికల్గా కావచ్చు లేకపోతే ఫిజికల్గా కావచ్చు చేసే రూల్స్లో ఖచ్చితంగా మార్పులు మనం చూస్తూ ఉంటాం. సో ఈసారి అవే మనం చూస్తున్నాం. అందరినీ క్షుణ్ణంగా తనిఖీ చేసి లోపలికి పంపిస్తున్నారు. ఏజెంట్లకు సంబంధించి అయితే పార్టీలు వారి విజయంలో కీలక పాత్రగా చూస్తారు.